Yes. Hello friends, ఈరోజు వాకింగ్ అని వచ్చామండి. అక్కడ చెట్టు పట్టుకొని, సంపెంగ చెట్టు పట్టుకొని మా ఫ్రెండ్ ఒక ఆమె చూస్తుంది చూసారా, లక్ష్మి గారు. సంపెంగ పూలు బాగున్నాయి అబ్బా రా చూపిస్తానంటే అదిగో చూడండి, చాలా బాగున్నాయి కదా ఆకులతోటి. కొయ్యటానికి ప్రాణం ఒప్పలేదు, మీకు చూపిద్దామని. అంటే సంపంగి చెట్టు తెలియని వాళ్ళు కూడా ఉంటారా అంటే ఉంటారండి. నేను పూలు చూడటమే కానీ చెట్టు ఇదే ఫస్ట్ టైము. హైదరాబాద్లో ఉండే వాళ్ళకి అలవాటేనేమో కానీ. ఇంకెక్కడ ఉన్నాయి?
పైన.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూపించింది.
ఇదిగో పైన, ఇదిగో పైన, ఇదిగో ఇక్కడ.
అదిగోండి ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగున్నాయో. ఇంకా
అది పువ్వు ఉంది కానీ అది అందదులే.
అందదులే. ఒకటి కోసుకొచ్చి పెట్టిందండి, ఇంట్లో ఇచ్చింది, నేను తర్వాత చూపిస్తా.
Very good.
Very good నీకు ఇంత మంచి పూలని పరిచయం చేసినందుకు. పువ్వు లాంటి నీ మనసుకి ఇది నిదర్శనం, సరేనా? ఫ్రెండ్స్ అంటే ఇలాగే ఉండాలండి. చూసారా? కృష్ణుడి పాట పాడతాను తెగ గొడవ చేస్తుంది ఈ చిన్నపిల్లని, మారాన్ చేస్తుంది. తర్వాత చూపిస్తానే. సరే రా.